అంతరిక్షం గురించి కొన్ని ఆసక్తికరమైన, అద్భుతమైన వాస్తవాలు తెలుగులో చూద్దాం. అంతరిక్షంలో శబ్దం వినిపించదు. ఎందుకంటే అక్కడ గాలి లేదు. శబ్ద తరంగాలు ప్రయాణించడానికి గాలి అవసరం. అందుకే అంతరిక్ష నౌకలు పేలినా మనకు ఏ శబ్దం వినిపించదు. ఒకే రోజులో సూర్యోదయం పదహారు సార్లు చూడవచ్చు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ భూమిని చుట్టి తొంభై నిమిషాల్లో ఒకసారి తిరుగుతుంది. అందుకే రోజుకు పదహారు సార్లు సూర్యోదయం, పదహారు సార్లు సూర్యాస్తమయం అనుభవిస్తారు. మన సౌర వ్యవస్థలో అతిపెద్ద అగ్నిపర్వతం అయో గురుగ్రహ ఉపగ్రహం మీద ఉంది. దాని పేరు లోకీ పాటెరా. ఇది భూమి మీది ఎవరెస్ట్ కంటే మూడు రెట్లు ఎత్తు ఉంటుంది. భూమి నుంచి అంతరిక్షంలోకి వెళ్లేందుకు కర్మన్ లైన్ అనే ఊహారేఖ ఉంది. ఇది సముద్ర మట్టం నుంచి సుమారు ఒక వంద కిలోమీటర్లు ఎత్తులో ఉంటుంది. దాన్ని దాటితేనే మనిషిని అంతరిక్ష యాత్రికుడిగా పరిగణిస్తారు. అంతరిక్షంలో మన శరీరం మారిపోతుంది. గురుత్వాకర్షణ లేకపోవడంతో వెన్నుపూస సాగి మన ఎత్తు ఐదు ఎనిమిది సెంమీ పెరిగిపోతుంది. కానీ భూమికి తిరిగి వచ్చాక మళ్లీ సాధారణమైపోతుంది. ఒక నీటి బాటిల్ ధర భూమి మీద ఇరవై రూపాయలు అయితే అంతరిక్షంలోకి తీసుకెళ్లడానికి ఖర్చు దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలు. అందుకే అంతరిక్షంలో వ్యోమగాములు మూత్రాన్ని కూడా శుద్ధి చేసి మళ్లీ నీటిగా తాగుతారు. వాస్తవానికి సూర్యుడు అంతరిక్షంలో తెలుపు రంగులోనే ఉంటాడు. మన భూమి వాతావరణం వల్లే సూర్యుడు పగటిపూట పసుపు రంగులో కనిపిస్తాడు. మన విశ్వంలో ఇప్పటివరకు కనుగొన్న అతిపెద్ద నక్షత్రం పేరు యువై స్కూటీ. ఇది మన సూర్యుడి కంటే ఒక వెయ్యి ఏడు వందలు రెట్లు పెద్దది. ఒకవేళ ఇది మన సౌర వ్యవస్థ మధ్యలో ఉంటే శని గ్రహం కూడా దాని లోపలే ఉండేది. ఇంకా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి అంతరిక్షంలో. మీకు ఏ విషయం గురించి ఇంకా తెలుసుకోవాలనిపిస్తుందో చెప్పండి, వివరంగా చెప్తాను.